పల్లెపోవ శ్రీనివాస్ మాదిగా ఎంఆర్పిఎస్టిఎస్ దక్షిణ తెలంగాణ అధ్యక్షుణ్ణి పాపయ్య ఎంఆర్పిఎస్టిఎస్ రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో ఈరోజు మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలోని న్యూ బస్ స్టాండ్ సమీపంలో గతంలో ఎప్పుడు ఎన్నోడు అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఆ యొక్క దళితుల ఆరాధ్య దైవమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జయంతి సందర్భంగా అదేవిధంగా మరి అర్పించుకుంటూ వర్ధంతికి జయంతులకు ఏ కార్యక్రమాలైనా మా దళితుల దైవం కాబట్టి మేము ఈ చెరవసర ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి అర్పిస్తుంటే ఇక్కడ కొందరు వ్యక్తులు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించాలని చూస్తున్నారు దాన్ని మేము ఎంఆర్పిఎస్ చేసి పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం గతంలో ఈ యొక్క నూట అరవై ఏడు హైవే వన్ సిక్స్టీ సెవెన్ పై అధికారులు వచ్చి జిల్లా కలెక్టర్ గారితో అన్ని దళిత సంఘాలతో సమావేశం ఏర్పాటు చేస్తే రాజ్య నేషనల్ హైవే అథారిటీ రూల్స్ మేము చెప్పడం జరిగింది ఏదైతే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయో ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నది నేషనల్ హైవే అథారిటీ కాదు అని క్లియర్గా చెప్పడం జరిగింది అయితే మున్సిపాలిటీ లేని పక్షంలో ఊరిపేట నుంచి నీకు హైవే ఉంటుంది ఊరు నీకు ఎక్కడ విగ్రహం ఉంటే తొలగించుకో కానీ ఇది నేషనల్ హైవే పరిగణలకు రాదు కాబట్టి ఈ విగ్రహాన్ని ఇక్కడ తొలగించవద్దని ఒకటే మాట చెప్తే నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు అక్కడి నుంచి గప్పు వెళ్ళిపోయారు కానీ మళ్ళీ ఈరోజు మరి ఎవరు చెప్పారో మాకు తెలియదు కానీ ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం పెంచు హైటు పెంచుతామని చెప్పి సాకుతున్న విగ్రహాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు ఎంతటి ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతాం ఇక్కడ ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని యథాస్థానంలో ఉంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఎవరన్నా ఇక్కడ తొలగించాలని చూస్తే దళిత వ్యతిరేకులు కానీ అంబేద్కర్ వ్యతిరేకులు కానీ అంబేద్కర్ ద్రోహులు కానీ ఎవరైనా తొలగించాలని చూస్తే మాత్రం చట్టపరంగా వాళ్ళని ఎదుర్కోనికి మేము సిద్ధంగా ఉన్నాం వారిపైన ఇప్పుడు పోలీస్ కేసుకు కాంప్లైంట్ చేయడానికి మేము అందరం బయలుదేరుతున్నాం పెదేళ్ళి జంలాయ మాదిగా నేను ఎంఆర్పిఎస్ టీఎస్లో మేడిపాపన నాయకత్వాన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పార్లమెంట్ ఇన్ఛార్జ్గా పనిచేస్తూ ఉన్నాను మరి అదేవిధంగా ఈరోజు ఎంఆర్పిఎస్ జిల్లా సదస్సులు జరుగుతూ ఉన్నాయి అందులో భాగంగానే మహబూబ్ నగర్ జిల్లాలోని జిల్లా సదస్సు జరుగుతూ ఉంటే ఇక్కడ మహనీయులు ప్రపంచ మేధావి మరి ఈరోజు ప్రపంచ దేశాలు కూడా ఆయన జనదినాన్ని కానీ నివాళన కానీ అర్పిస్తే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలోని ఎక్కడ కూడా ఏ ప్రజా సంఘాలకు కూడా ఇంప్రమేజ్ లేకుండా కొంతమంది నాయకులు ఇక్కడ రాజకీయాలు చేసుకుంటూ ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించాలని చూస్తూ ఉన్నారు మరి అదేవిధంగా ఒకవేళ తొలగించినట్లయితే ఇక్కడ మేము రాస్తారు కోలు కానీ వాళ్ళ మీద పోలీస్ కాంప్లైంట్ కానీ మా నాయకుడు చెప్పినట్లు పోలీస్ కాంప్లైంట్ కానీ ఇస్తాం ఈ యథావిధిగా ఎక్కడైతే జాగ్ర ఉన్నదో అక్కడనే ఉండాలి మరి అక్కడికి వెళ్ళి తొలగించకుండా ప్రభుత్వం కూడా గమనించాలి గత ప్రభుత్వం కూడా ఇక్కడికి వెళ్ళి తీసి ఇక్కడ పెడతం పక్క కంటేనే ఒప్పుకోలేదు ప్రజా సంఘాలు కూడా మరి ఈరోజు కూడా బొమ్మను తొలగించడానికి వచ్చారు వాళ్ళ మీద ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు కానీ ఉన్నది వాళ్ళ మీన చర్యలు తీసుకోవాలి అదేవిధంగా పోలీస్ కాంప్లైంట్ ఇచ్చి వాళ్ళ మీద కేసులు కూడా అయ్యే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం చూడాలి ఎందుకంటే మానీయులు వాళ్ళ ఆశయాలను రేపు వచ్చే తరానికి కానీ ఇంకా వచ్చే తరానికి కానీ ఈరోజు భారతదేశం ఒక జరుగుతూ ఉన్నది పరిపాలన జరుగుతూ ఉన్నదంటే రాజ్యాంగంలో ఆయన రాజ్యాంగం జతపర్చండి కాబట్టి ఈరోజు తెలంగాణ చిన్న రాష్ట్రాలు ఏర్పడాలన్నందుకు ఈరోజు తెలంగాణ ఏర్పడ్డది లేకపోతే ఆయన రాజ్యాంగం రాయకపోతే ఈరోజు తెలంగాణ ఏర్పడేది కాదు కాబట్టే దయచేసి చెప్తా ఉన్నాం ఇక్కడ రాజకీయాలు వద్దు ఎందుకంటే వాళ్ళందరూ కూడా మాని అందరినీ కూడా మనం గౌరవించుకోవాలి ప్రపంచ మేధావి ఈరోజు రాజ్యాంగం రాసిండు కాబట్టి ఆయనని ఎక్కడ కూడా కించబడకుండా యధావిధిగా ఎక్కడైతే జాగాలు ఉన్నదో అదే జాగాల మీరు పక్కకు కట్టండి ఆ బొమ్మది జీవితాలు పెట్టిన తర్వాతనే మీరు ఇక్కడికి వెళ్ళేదన్న కార్యక్రమాలు చేయాలి లేని పక్షాన ఎంత పెద్ద కార్యక్రమానికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ మా రాష్ట్ర నాయకులు కానీ వీళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం దయచేసి ఎక్కడ కూడా మీరు ఆందోళనకు తావియకుండా ఈరోజు మీరు అంబేద్కర్ బొమ్మ యథావిధిగా ఎక్కడుందో అక్కడనే జరపాలని కోరుకుంటా ఉన్నాం